బ్లేడ్ గీసుకుంటే చీము పడుతుంది, లేదా ఏదైనా రాస్తూ ఉండగా ఇట్లా పొట్టు తీస్తే చీము పడుతుంది. ఏదైనా రుద్దుకుంటే, రాసుకుంటే, బూటు ఒరుసుకుంటే చీము పట్టకుండా ఉండదు, చీము తప్పకుండా కనిపిస్తుంది. ప్లస్ మనిషి దగ్గర కొంచెం వాసన వేస్తూ ఉంటుంది. ఏం వాసన? ఇదివరకు ఫాస్ఫరస్ వాటికి ఏం వాసన చెప్పాము? డీకంపోజ్డ్ మీట్. ఇది అలా కాదు, స్మెల్ ఆఫ్ మెర్క్యూరీ వేపర్స్. మనిషి దగ్గర మెర్క్యూరీ వేపర్స్ వస్తూ ఉంటే ఎలా వాసన ఇస్తుంది? అదొక రకమైన peculiar foul and chemical smell వస్తుంది. మెర్క్సాల్ జ్వరం, మెర్క్సాల్ ముందు వాడవలసిన జ్వరం, టైఫాయిడ్ ఉన్నటువంటి పేషెంట్స్ దగ్గరికి వెడితే అన్మిస్టేకబుల్గా ఒకరిని చూస్తే రెండో వాడిని మీరు పట్టుకుంటారు, వీడికి మెర్క్సాల్ వేయాలి. వాళ్ళందరికీ ఈ చూడు. ఇంకా ఏమొస్తాయి? తలలోంచి చెమట యువతలకు పోస్తూ ఉంటుంది, స్నానం చెంబుతో తల మీద నీళ్లు పోసినట్టు. మెర్క్యూరీ వాళ్ళకి, కాల్కేరియా వాళ్ళకి వాళ్ళిద్దరు ముఖ్యం. ఇంకా ఏముంటుంది? నోరు రుచి ఉండదు మెర్క్యూరీకి, గడి తిన్నట్టుంటుంది, ఏది తిన్నా సర్వసమత్వం. అంతేకాక a strong feeling that the tongue is flabby, ఉన్న కన్నా పెద్దదైందని మనస్సుకి ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది. క్రమంగా మాటలో కూడా మార్పు వస్తుంది. ఇంకా ఏముంటుంది? నోటి నిండా టంగు ఉంటుంది క్రమంగా, అంటే నాలుక శుభ్రంగా నోటి నిండా ఉన్నట్లు అనిపిస్తుంది మెర్క్యూరీ వస్తే. తర్వాత నోటిలో సెలైవేషను బాగా ఎక్కువ అవుతుంది, అంటే లాలాజలము హెచ్చుగా ఊరుతుండును. ఇంకా నాలిక అంచులు ఇలాగ వంకర్లు వంకర్లుగా వస్తాయి, సెర్రేట్ మార్జిన్ ఆఫ్ the tongue అంటారు. సెర్రేట్ లాటిన్లో సెర్ర అంటే రంపం, ఆ మోస్తరుగా మార్జిన్ వస్తుంది అన్నాడు టంగ్కి. ఇంకా నాలిక చూపించు అని అడిగితే ఏముంటాయి? సన్నగా తమాషగా కనిపించి కనిపించకుండా ఇలాంటి గుర్తులు ఆరాలు ఉంటాయి నాలికకి చుట్టూ ఆ అంచున. ఏమిటవి? Impression of teeth and the tongue, అంటే పళ్ళ యొక్క ముద్ర నాలిక మీద పడి నాలిక దాపిన తర్వాత కూడా ఒక అర నిమిషం వరకు అవి ఎట్లే ఉండును అంటే టిష్యూస్లో చేంజ్ వస్తుంది, అన్క్లీన్ అయినా అయినా.
ఇవన్నీ సిఫిలిటిక్ మయాజం అనేటువంటి అంతర్గత వ్యాధి ఉన్నటువంటి వాళ్ళకి క్రమంగా పెరిగేటువంటి పెరుగుదల, వాళ్ళకి స్కిన్ ఇలా పాడైపోతుంది. ఇంకా వాళ్ళకి స్కిన్నే కాకుండా టూత్, గమ్స్ ఇవన్నీ కూడా పాడవుతాయి, సల్ఫర్ కూడా అవన్నీ పాడవుతాయి. కనుక మీరు ముఖ్యంగా తీసుకోవాల్సింది మెంటల్ సిమ్టమ్స్ అలాంటివి మాత్రమే. కాస్త ఇవన్నీ మధ్యలో తూకం వేయడానికి పనికొస్తాయి మిగతా సిమ్టమ్స్ అన్ని. నోటిపోత ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మెర్క్సాల్ వేయరాదు, వేస్తారు, జాగ్రత్తగా ఉండాలి. నోటిపోతగా ఉందండి అంటే మెర్క్సాల్ ఓ డోసు వేసుకోండి అంటారు, వేసుకోకండి, జాగ్రత్త. ఎందుకంటే తగ్గుతుంది, దానిపైన చేస్తుంది. కానీ నోటిపోత ఎందుకు వచ్చింది? లోపల వైటల్ ఫోర్స్ ఏం ట్రై చేస్తూ ఉంటే వచ్చిందో మీరు చూసుకోకుండా నోటిపోతకి వేసుకుంటే నోటిపోత తగ్గి కడుపులో అల్సరేషన్ వస్తుంది ఐదారు మాసాల్లో. అప్పుడు కడుపులో అల్సరేషన్ వస్తే వైద్యం చిత్రవధే. ఏంటి గ్యాస్ట్రిక్ అల్సర్, డయోడినల్ అల్సర్ మొదలైనటువంటి సహస్రనామాలు ఉన్నాయి. వాటికి ఏం చేయాలి? లోపల అందులో ఉన్న యాసిడ్ కొంచెం తీసి టెస్ట్ చేయడం కడుపులోది, అంటే ఇంటర్నల్ బయాప్సీ, అంటే లోపల ముక్క తీసి పైకి పంపించారట చూడటానికి, రక్తం కళ్ళ చూశారట. లేదా బేరియం మీల్, మీరు మా తినేటువంటి మీల్స్ ఆపేసి బేరియం మీల్ని శుభ్రంగా పెట్టేసి లోపల టెస్ట్ చేస్తారు, రంగులు రంగులు వేసి లోపలికి ఐదారు డాక్టర్లు దిగి శనినాథ చేసి అప్పుడు బయటకు వస్తారు. చివరికి తేల్చేది అక్కడ ముక్క తీసేస్తా ఉంటారు. అంటే ఆపరేషన్, అల్సరేషన్ అయిన చోట ఆపరేషన్, అది అయిపోయిన తర్వాత ఇంకో పక్కన అల్సరేషన్ వస్తుంది, ఇంకేమవుతుంది చేసేది? ఐదారు నెలల్లో దగ్గర నుంచి ఐదారు సంవత్సరాల లోపల అల్సరేషన్ వస్తుంది. ఇవన్నీ కూడా మనం ఇంటర్నల్గా డిజీజ్ ఉన్నప్పుడు ప్యాచ్ వర్క్ చేస్తే వచ్చే చికాకులు. మయాజం లోపల ఉన్నప్పుడు బయట చెంబులు మాటలు వేయబడను అంటే ఏం లాభం? మళ్ళీ నాలుగైదు రోజుల్లో మళ్ళీ వచ్చి పిలిచికెడతారు వాళ్ళు ఆ చెంబులు మాటలు వేయటానికి. ఏమిటంటే అత్త కోడలు చెంబులు పెట్టుకుంటున్నారట. అంటే జబ్బు ఇంటో ఉండగా చెంబులు ఎన్ని మాటలు వేస్తే ఏమైంది? తప్పేళ్లతో గదాయుద్ధం చేస్తున్నారు ఇంట్లో. అది మయాజం అంటే లోపల అండర్ కరెంట్గా ఉంటుంది, చేసేది ఏం లేదు.
Sir anti-miasmatic sir anti-miasmatic sir anti-miasmatic
ఏది very strong anti syphilitic, it is called the king of antisyphilitic, Merc sol.
anti-miasmatic something on the
Only when it is indicated. అది ఇవన్నీ కూడా అంతే, మెర్సాల్ సింటమ్స్ ఉన్న పేషెంట్కి మాత్రమే వేయాలి. నా అంటే నేను చెబుతుంది ఏమిటంటే నాలిక పూత చూసి మెర్సాల్ వేసేటువంటి వాళ్ళంతా గోతులోకి వెళ్ళిపోతారు. అది when the patient is a mercury patient, according to materia medica you give Merc sol, it will cure completely.
అలా కాకుండా నాలుక పూత రాగానే మనకి ఎకోనైట్ కానీ ఇట్లాంటిది వేస్తే కూడా ఒక్కొక్కడు మరీ బాధగా ఉంటే తగ్గిపోతుంది. కానీ it never cures because it is not a deep drug. ఆ తేడా ఉంటుంది యాంటీమయాజ్మిక్ డ్రగ్స్కి మిగతా వాటికి. యాంటీమయాజ్మిక్ డ్రగ్ ఒక మాట వేస్తే తిన్నగా మనం వేసుకుని చూసుకుని డిస్టర్బ్ చేయకుండా ఉంటే దాని ఫంక్షన్ అది కంప్లీట్ చేసేస్తుంది. తర్వాత మనకి కావాలంటే ఇంకో డోస్ ఎప్పుడో కావాల్సి వస్తుంది తప్ప అది అన్ఫినిష్డ్గా మాత్రం క్యూర్ మిగలదు ఈ డ్రగ్స్ వేస్తే, అది గుర్తుంచుకోవాలి. అలాగే చీము పట్టడం, ఇప్పుడు చెప్పినటువంటి హెపార్సల్ఫ్ మొదలైనటువంటి మెక్సాల్, క్యాల్కేరియా సల్ఫ్, కార్బో ఎనిమాలిస్ ఇవన్నీ దాని కిందకి వస్తాయి చీము పట్టడం. ముఖ్యంగా వీటన్నిటితో పాటు పల్సటిల్లా, పల్సటిల్లా కూడా వీటితో కలుపుకోవాలి. ఎందుకంటే pulsatilla is the drug with the characteristic called suppuration. తప్పనిసరిగా చీము వస్తుంది పల్సటిల్లా. హెపార్సల్ఫ్ అన్నింటిలోకి స్ట్రాంగెస్ట్ వీటన్నిటిలో ఇప్పుడు మనం చెప్పుకున్న వాటన్నిటిలోకి. అంతేకాక మెర్క్సాల్ కొంతకాలం పని చేశాక అంత స్ట్రాంగ్గా ఉన్నవాడు, అంత గట్టివాడు, ఇంకో అదర్ పార్టీలో ఉన్నవాడు సైలీషియా వాడు కావాల్సి వస్తే పేషెంట్ చచ్చిపోతాడు. ఇది మధ్యలో హెపార్సల్ఫ్ వేస్తే వాడిని తయారు చేస్తుంది సైలీషియా వేసుకునేందుకు పనికొచ్చేట. అది చూసుకోకుండా మెర్క్సాల్ వేసి నెక్స్ట్ డోస్ సైలీషియా వేస్తే పేషెంట్ పెట్లి చిట్లి బద్దలై చచ్చిపోవచ్చు. ఎందుకని వాళ్ళిద్దరికి పడదు. ఇద్దరు పెద్దవాళ్ళు కొట్టుకుంటే మధ్యన పేషెంట్ ఎగిరిపోతారు. వాళ్ళకే వాళ్ళకి ఉన్న పాలిటిక్స్ వీడికేం తెలుస్తాయి, అలా అవుతుంది. ఇవి చీము పట్టింది. రసి కారటం, ఉట్టి రసి అంటే చీము కాదు. ఈ రసి కారుతున్న డ్రగ్స్లో సిఫిలినం నయం కావటం లేదట. Ulcers, boils do not heal. ఐదారేళ్ళు అలా ఉంది ఆ కురుపు అన్నాడు చీలమండ మీద. అప్పుడప్పుడు అలా బయటపడుతూ ఉంటుంది. అలా ఉండి అంటే ఏం లాభం? నలభై ఐదు యాభై ఏళ్ళు అయిన తర్వాత అది గ్యాంగ్రీన్ కావచ్చు, కాలు తీసేస్తూ ఉంటారు, తర్వాత మోకాల వరకు తీసేస్తూ ఉంటారు, తర్వాత తొడ వరకు తీసేస్తాం, మనిషిని తీసేస్తారు. పాతికేళ్ల నుంచి అలా ఉంటాయి అవి లోపల. ఒకరోజు కావు, ఎప్పటి నుంచో స్థాపించుకుని వాళ్ళ ప్రతి ఎలక్షన్లోనూ కూడా వాళ్ళు చేయవలసిన పనులు చేస్తూ ఉంటారు. శరీరంలో ఆహారం ప్రతిడో తీసుకున్నప్పుడు దీని పార్టీది తినేందుకు కావాల్సిన పనులు చేస్తూ ఉంటుంది ఒంట్లో. అట్లాంటి వాటికి సిఫిలినం ఒకటి, రసికారకంలో ఇందాక చెప్పిన మెత్సాల్ ఒకటి, లేకసిస్ ఒకటి.
ఇవి ముఖ్యంగా గుర్తుంచుకుంటే వీటికి సంబంధించి గ్రూప్స్లో ఉన్న డ్రగ్స్ ఉన్నాయి, అవి వస్తాయి. సల్ఫర్ ఎట్లాగో చెప్పాలి. ఇలాగా Graphitis, graphitis A and C, A C items repeat అవుతున్నటువంటి వాడి శరీరంలో, Sorry A and ఈ అంటే కాయ కాసినటువంటి లక్షణం, కురుపు ఏదన్నా వస్తే అది తగ్గేటప్పటికి అక్కడ కాయలే వచ్చేస్తుంది, అది ఉండిపోతుంది.
A A A E.
అలా అలాంటి వాళ్ళకి ముఖ్యంగా చెవులు ఎఫెక్ట్ అవుతాయి. చెవులో అలాంటి కాయ వస్తుంది, ఉండుండి చెవు పోటు వస్తూ ఉంటుంది, దాంట్లో ఏదో వేస్తూ ఉంటాను తగ్గుతూ ఉంటుంది, వామిటాకు పసరేస్తూ ఉంటాను తగ్గుతూ ఉంటుంది, ములైన ఆయిల్ వేస్తూ ఉంటాను తగ్గుతూ మళ్ళీ వస్తూ ఉంటుంది. ఎందుకంటే చెవులో అది ఉంది, ఆ సెంటర్ విపరీతమైన పోటు వస్తుంది. ఇంకా గ్రాఫైటిస్కి స్కిన్ పాడైపోవటం, దాని మెటీరియల్ మెడికా అంతా ఉన్నాయి. నరాలు చాలా ఎగ్జాస్టెడ్గా ఉంటాం ఇక్కడి నుంచి పైకి గ్రాఫైటిస్కి. నవ్వితే ఇవన్నీ కొంకరపోతాయి, ఇందులో ఉన్నటువంటి నరాలన్నీ ఒక్కొక్కడు మూతి పక్కకు వచ్చేస్తూ ఉంటుంది. లేదా ఈ పక్కన ఉన్నటువంటి వస్తువు ఏదన్నా ఇటు మాట్లాడుతూ ఈ చాక్ పీస్ తీసుకుందామని అంటే ఇలా లాగేస్తుంది, మళ్ళీ ఎవరన్నా ఇట్లా తీసి తిప్పాలి, ఇట్లాంటివి. కనుక అసలు ముఖ్యమైన సిమ్టమ్స్ అవి, వాటిని బట్టి డిసైడ్ చేయాలి. కానీ ఫీచర్స్ మాత్రం ఉంటాయి, ఏ అండ్ ఈ ఉంటాయి గ్రాఫైటిస్ డ్రగ్స్ లో. అన్క్లీన్ స్కిన్ అన్నటువంటి దాంట్లో సల్ఫర్తో ఎన్ని డ్రగ్స్ ఇండికేటెడే, ఎన్ని డ్రగ్స్ లో ఏది ఇండికేటెడో అది సల్ఫర్తో అన్ని డ్రగ్స్ లింక్డే గుర్తుంచుకోవాలి. లేదా వీటన్నిటికీ లేనటువంటి ఓ లక్షణం సల్ఫర్కు ఉంది చెప్పబోతున్నాం. ఏమిటంటే మనం మెటీరియా మెడికా చదివి పేషెంట్ని చూసి చక్కగా సరిపోయింది అన్ని విధాల మందు వేసాం పనిచేయలేదు, అప్పుడు సల్ఫర్ వేయండి పనిచేస్తుంది. That is one of the symptoms of sulphur which is not there in any other any one of the other medicines which we have indicated. అంటే గ్రాఫైటిస్ సిమ్టమ్స్ ఉన్నాయి, గ్రాఫైటిస్ వేశారు పనిచేయలేదు. ఆర్సిక్ ఆల్బమ్ సిమ్టమ్స్ ఉన్నాయి, అది వేశారు పనిచేయలేదు. పని చేయలేదంటే క్రానిక్ డిజీజ్లో అయితే మరో నెల రోజులు ఆగచ్చు. టైఫాయిడ్ అనుకోండి, పేషెంట్ ఈవేళ రేపు అన్నట్లుగా ఉన్నాడు, ఇండికేటెడ్ రెమెడీ మనకు అందింది కానీ వేశాం, రెమెడీ పనిచేయలేదు, సూచన లేదు, ఏం చేయాలి? సల్ఫర్ వేయాలి. అలాగే పెద్దవాళ్ళు కొంతమంది ఉన్నారు, అంటే అవుట్లాగా శరీరం ఉన్నప్పుడు, అంటే దేహం లా ప్రకారం వెళ్లకుండా మందుకు లొంగకుండా ఉన్నప్పుడు అప్పుడు వీళ్ళు లీగల్గా వాళ్ళు నొక్కేటువంటి మందులు కొంతమంది ఉన్నారు. సల్ఫరు, సోరినము, ట్యూబర్క్యులినము, మెడోరినము, ఈ నాలుగు వీళ్ళు వేరే పెద్దవాళ్ళు.
Sulphur, tuberculinum, medorrhinum, psorinum, syphilinum కూడా కలుపుకోవాలి. వీళ్ళందరూ డ్రగ్స్లో మెటీరియా మెడికాలో చదువుకున్న వాల్యూ ఒకటే కాక వేరే వాల్యూ పారాగ్రాఫ్లు వీళ్ళకి ఉంటాయి. అంటే ప్రాడ్ వివాకులు అంటే జెంటిల్మన్ అది జ్యూరీ అంటారు చూడండి, అలా ఫైనల్గా డిసిషన్ కావాల్సి వచ్చేటప్పుడు వీళ్ళు వచ్చి అలా కాదు ఇలాగా నోరుమైంది ఇలా చేయండి అంటారు. అప్పుడు పనిచేయనటువంటి డ్రగ్స్ పనిచేస్తాయి. కనుక వీటి గురించి వేరే మళ్ళీ మనం చెప్పుకుంటాం, మెటీరియా మెడికల్లో చెప్పుకుంటాం, ఏక సెకండ్ మంత్ ఆఫ్ the కోర్సులో వేరే చెప్పుకుంటాం. ఇది దీని సల్ఫర్ యొక్క స్కిన్ ట్రబుల్స్ గురించింది. ఇన్నిట్లో సల్ఫర్ ఎలా తెలుస్తుందండి అంటే మొదట చెప్పుకున్నాం, అక్కడ మంట పుడుతుంది, వేడి పుడుతుంది, ఈ రెండు ఉంటే సల్ఫర్ అనేది ఇండికేషన్. ఆ ఎఫెక్టెడ్గా ఉన్నటువంటి చోట మంట పుడుతుంది, వేడి పుడుతుంది. లేదా వేడి ప్రదేశమునకు వెడితే భరించలేరు, లేదా ఎండలోకి వెడితే భరించలేరు. ఆ చెప్పుకున్న లింకప్ చేసుకోవాలి దీనికి. తర్వాత సల్ఫర్ మెంటల్ సిమ్టమ్స్ ఉన్నాయి కదా, అవి లింకప్ చేసుకోవాలి. Next next modality, any secretion from the body excoriates the skin. దేహము నుండి వస్తున్నట్టు ఎట్టి స్రావములైనను చర్మము పొక్కునట్లు చేయను, పుండు పడునట్లు ఒలిసిపోవునట్లు చేయను. ఏమండి దీనికి సంబంధించి ఫాస్ఫరస్ కంపేర్ చేసుకుంటే దానికి కూడా ఉన్నాయి. Arsenicum album, arsenicum album, silicea, pulsatilla, hepar sulph. ఈ సిమ్టమ్ వీటన్నిటికీ సల్ఫర్తో పాటు ఉన్నది. హెపార్ సల్ఫ్ సల్ఫరు చాలా దగ్గర చుట్టాలైనప్పటికీ చాలా ఈజీగా గుర్తుపట్టచ్చు, వేరే వేరే. సల్ఫర్ వాడు చల్లగా ఉంటే ప్రాణానికి హాయి ఉంటుంది, ఎండ భరించలేడు, వేడి భరించలేడు, వంటింటి వేడి కూడా భరించలేడు. హెపార్ సల్ఫ్ వాడు వేడిగా ఉంటే హాయిగా ఉంటుంది, వెచ్చగా ఉంటే హాయిగా ఉంటుంది, వంటింట్లో ఉంటే హాయిగా ఉంటుంది, ఎండలోకి వెడితే హాయిగా ఉంటుంది, చలి భరించలేడు. వాళ్ళిద్దరూ వియ్యంకుళ్ళు అంటారు.
Opposite parties. అందుకని చాలా ఈజీ గుర్తుపట్టడం. అంటే చిల్లీ డ్రగ్స్ గ్రూప్లో వారు హెపార్ సల్ఫర్, వారం డ్రగ్స్ గ్రూప్లోది సల్ఫర్. ఈ గ్రూప్ తేడా వస్తే దమిడి పనిచేయదు. సల్ఫర్ వేయవలసిన వారికి ముక్కు కుట్టించుకుంటే, చెవి కుట్టించుకుంటే అక్కడ పొక్కుతూ ఉన్నదట, చీము పడుతూ ఉన్నదట. అంటే సల్ఫర్ వేయవలసి వస్తే హెపార్ సల్ఫర్ వేస్తే పని చేయదు, వేయనట్లే. హెపార్ సల్ఫర్ వేయవలసి వస్తే సల్ఫర్ వేస్తే ఏం పని చేయదు, వేయనట్లే. అందుకని పర్సన్కి ముందు కానీ సిమ్టమ్స్ పర్సన్కి కానీ ముక్కుకి కావు, చెవికి కావు. ఎక్స్కోరియేట్స్ వీళ్ళ మూడింటికి. అంటే ఎలాగా ముక్కంబడి పిల్లలకి జలుబు చేసి ఇలా నీరు గారుతుంటే ఇవన్నీ ఎర్రబడిపోతాయి. అలాగే పాపం చిన్నపిల్లలకి లూజ్ మోషన్స్ అవుతాయి, వాటరీ మోషన్స్, డయేరియా, యానస్ ఎర్రబడి పుండు అవుతుంది, అనాస వ్యాధులు అంటారు. దానికి ఇందాక చెప్పాను నాటు అవి పెట్టి పిల్లలు చాలామంది చచ్చిపోతుంటారు, జాగ్రత్తగా ఉండాలి. చిన్న పిల్లలకి పాపం సెకండ్ మంత్ థర్డ్ మంత్ ఆ ఏజ్లో ఉన్న వాళ్ళకి క్రూడ్ యాంటీమనీతో మందు ఇస్తారు అనాస వ్యాధులు అంటే. నాటు వైద్యం చేయాలంటే అనాస వ్యాధులకి ఎవరి దగ్గరికి డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా, ఏ మందు అక్కర్లేకుండా సేఫ్గా అందరికీ పనిచేసేది, సుఖంగా పనిచేసేది, ఏ వయసులో అయినా పనిచేసేది, ఏ సిస్టంతోనూ సంబంధం లేనిది, అన్ని జాతులలోనూ మానవ జాతిలో లక్షల సంవత్సరాల నుంచి ఎరిగి ఉన్నది ఒకటే మందు. అది తెలియటం మంచిది అందరికీ. హోమియోపతితో కానీ ఏ సిస్టంతో సంబంధించి లేదు. కానీ మా అనేక భూగోళం మీద ఉన్న అనేక ప్రాంతాల్లో ఉన్న మానవ జాతులు అందరూ ఎరుగున్నారు. ఎట్లా ఎరుగుతారు ఆశ్చర్యం. అది తాటి బెల్లం తీసుకొచ్చి పొట్టుతో ఉన్న నువ్వుల నూనె తీస్తే, అంటే నువ్వుల నూనె అంట, జింజిలే క్రూడ్ క్రూడం జింజిలే, ఆ నూనెలో ఈ తాటి బెల్లం నానవేసి నెల నెలకు నూనె మారుస్తూ ఆరు నెలలు అలాగా ఉంచాలి. అంటే ఆరు మాటలు మార్చాలి. అప్పుడు ఆ తాటి బెల్లం నూనెలోనే స్టాక్ చేసి ఉంచాలి. మీరు అడగచ్చు, ఆరు నెలలు పేషెంట్ ఎట్టా బతుకుతాడండి అంటే, పేషెంట్ వచ్చాక నానేయటం మొదలెట్టకూడదు. అది వరకు తయారు చేసింది మన దగ్గర ఉంటే మందు ఇవ్వాలి, లేకపోతే తూర్పు తిరిగి దండం పెట్టి డాక్టర్ దగ్గర పోమనాలి. వాడు లేకపోతే ఏమవుతుందంటే పాపం మందు కోసం పంపిస్తే షాపు వేసి ఉందిట. అక్కడి నుంచి పొరుగురు వెళ్ళాడు, అక్కడ ఆ రోజు సెలవుట. అక్కడి నుంచి బస్తీ వెళ్ళాడు, అక్కడ సండేట. అక్కడి నుంచి విశాఖపట్నం వచ్చాడు, స్ట్రైక్ట. ఇవన్నీ అయ్యి వెనక్కి తిరిగి మందు తీసుకువెళ్ళాడు. అందరూ శుభ్రం నున్నగా గుండ్లు కొట్టించుకుని ఉన్నారట. అంటే మందుకు పంపించిన వాడు మాసికానికి తిరిగి వచ్చాడు అని సామెత.
అందుకని వాడిని చూసి నానేయడం మొదలెట్టి లాభం లేదు. ఇది తయారు చేసి ఉంటే కుర్రవాడికి రోజు పొద్దున్నే కాస్త ఈ బెల్లం ముక్క పెట్ట, తాటి బెల్లం అలవాటు అయిందంటే చస్తే వదలడు వాడికి. తుడిచేసి గుడ్డతో తుడిచి ఆ నూనె పెట్టేస్తే తినేస్తాడు అంతే. ఒక ఫార్టీ డేస్ అయ్యేటప్పటికి కంప్లీట్ క్యూర్ అవటం, మనిషి దుఃఖలాగా తయారవటం ఉంటుంది. ఆ పైన కనుక వాడు ఇంకా తింటానని అడిగితే పెట్టమన్నాడు, ఏం పర్వాలేదు. ఇది అన్ని దేశాల్లోనూ ఉంది. మన వెస్ట్ జర్మనీ జర్మనీ వెళ్ళినప్పుడు విలేజెస్లోంచి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, ఆశ్చర్యం వేసింది. ఇండియాలో మన ఆంధ్రదేశంలో విలేజెస్లో ట్రెడిషన్ తెలిసిన వాళ్ళ దగ్గర నేను చాలా మంది దగ్గర విన్నాను. నేను తర్వాత వాడి చూశాను నేను. అలాగే గాంధీ గారి తేలు మందు ఏ సిస్టమ్కి సంబంధించింది కాదు, గ్యారంటీగా అందరికీ పనిచేస్తుంది. ఈ తేలు అడ్వర్టైజ్మెంట్ తేలును పట్టుకుని ఉంచున్నట్టు ఇట్లాంటివన్నీ అక్కర్లేదు. అది వాన వస్తున్నప్పుడు దుమ్ము పడకుండా డాబా మీద గాజు పాత్రలు డబ్బాలు పెట్టి నీళ్లు పడతారు, డిస్టిల్డ్ వాటర్ పట్టి దాంట్లో కరిగినంత ప్యూర్ సాల్ట్ కలుపుతారు, బ్రైన్ సాచురేషన్ పాయింట్కి తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చి వడబోసేస్తారు. వడబోసి సీసాలో పోసి మూత పెడతారు. కార్కు గీర్కు ఇట్లాంటి పిచ్చి వేషాలు పెట్టకుండా ఎందుకు పురుగులు పడతాయి. గ్లాస్ గ్లాస్ టాపర్ పెట్టేస్తారు. సరిగ్గా మళ్ళీ నెక్స్ట్ సీజన్ అంటే పన్నెండు మాసాలు పూర్తి అయ్యేటప్పటికే తేలు మందు. వార్తలో గాంధీ గారు అందరికీ అదేవాడు. అదేం చేస్తారు, తేలు ఎక్కడ కుట్టినా సరే, అంటే తేలు కుట్టినటువంటి చోటు తెలియక బాధపడితే తెలియదు కనుక మేము మందేయడం అంటాను వీల్లేదు. లేదా ఏ జాతి తేలు కుట్టింది దాని అడ్రస్ విజిటింగ్ కార్డు ఇవ్వలేదు కాదు, మనం చేయలేము. అలా కాదు, తేలు ఎక్కడ కుట్టినా సరే, ఏ రకమైన తేలు కుట్టినా సరే ఈ కంట్లో ఒకటి ఆ కంట్లో ఒకటి రెండు బొట్లు వేస్తారు. అది వెంటనే విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్ బాధ తగ్గేయటం, పాయిజనస్ స్కార్పియన్స్ అయితే దాని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండటం గాంధీ గారు గ్యారంటీ ఇచ్చారు.
వెంటనే చేసిన పని చేసి సంవత్సరం ఉండకుండా వెంటనే నీడ కనుక ఇచ్చినా కూడా పనిచేస్తుంది.
పనిచేస్తుంది, అది చేయవచ్చు. కానీ గాంధీ గారు మనకి ఇచ్చిన రూల్స్ ఇలా ఇచ్చారు, మనం అట్లా ఫాలో అయితే బెటర్. ఇది ఇలాంటివి కొన్ని ఉన్నాయి. ఒక్కడికే ఆయన వాడలేదు ఆయన ఆశ్రమంలో. తేలు కుట్టింది అంటే మందేయకండి అన్నాడు. ఎందుకంటే సాయంత్రం ఐదున్నర తర్వాత చెప్పులు తొడుక్కొని బయటికి వెళ్ళొద్దని ఆయన రూల్ పెట్టాడు. వీడు తొడుక్కోకుండా వెళ్ళాడు. యాక్చువల్గా జరిగింది. పాయింట్ ఆఫ్ డిసిప్లిన్ ఏమిటంటే వాడికి తేలు మందు వేస్తే మళ్ళీ రేపు కూడా చెప్పులు తొడుక్కోడు. అలా మొన్నాడు పొద్దు రోజు బాధపడుతూ ఉన్నాడు, తగ్గింది. వాడికి మాత్రం మందు వేయలే గాంధీ గారు. అది మనకి చాలా కష్టంగా కనిపించవచ్చు, కానీ కంట్రీ ఇలా ఉండకుండా ఉండాలంటే ఆయన చెప్పినట్లు ఉండాలి, కోపడకండి. అంటే మనలాంటి వాడు ఉండకూడదు, కంట్రీ ఇలా ఉండకుండా ఉండాలంటే ఆటోమేటిక్గా మనం అర్థం చూసుకుంటే తెలుస్తుంది. డిసిప్లిన్ అనేటువంటి దానికోసం కావాల్సినది ఇది. ఆయన యాక్చువల్గా నువ్వు ఇది భరించు, మళ్ళీ రేపటి నుంచి చెప్పులు జాగ్రత్తగా వేసుకుంటావు అని చెప్పాడు.
బాటా షూస్ కొనుక్కునే వాళ్ళకి నచ్చేది కాదు, వాళ్ళ చెప్పులు వాళ్ళ చేతే కుట్టింప చేసుకునేవాడు ఆయన, చేత వాళ్ళకి నచ్చుతుంది. Man of action, man of వర్క్కి నచ్చుతుంది కానీ మ్యాన్ ఆఫ్ ఇంటలెక్ట్, సివిలైజేషన్ ఇలాంటి యూనక్స్కి నచ్చేటువంటి విషయాలు కావు. అంటే ఎబ్బెట్టుగా ఉంటుంది విషయాలు. ఇలాంటివి చాలా చేశాడు గాంధీ గారు. కాదే ఆయన చేసిన పెద్ద పొరపాటు ఒక్కటే, grave mistake. He is born much ahead of his time. అంతే. ఆయన రెండు మూడు తరాల ముందు, అంటే ఆయన మానవుడిగా ఎంచుకుంటే మనమంతా సహం జంతువులుగా ఉన్న శతాబ్దంలో పుట్టాడు. అంచేత మనకి ఆయనకి కమ్యూనికేషన్ చాలా తక్కువ. పెద్దవాళ్ళు చాలా మంది ఎట్టగా పుడుతూ ఉంటారు. They are crucified or killed or pistol or nailed down. వాళ్ళు అదే పొరపాటు ఎప్పుడు చేస్తుంటారు. They are much ahead of their times. అందుకని ఆయన కూడా ఓ పొలిటీషియన్ లేదా పొలిటికల్ థాట్ ఉన్నటువంటి వాడుగా తప్ప అంతకంటే ఎరుగుండే స్టేచర్ ఇండియాలో ఉన్న వాళ్ళలో మనలో చాలా మంది లేదు ఆయన గురించి. అంటే మనం ఎవల్యూషన్లో పెరగాలి, ఆయన ఏమిటో తెలియాలంటే. మొట్టమొదటిగా డెబ్బై రెండులో యూరోప్ వెళ్ళినప్పుడు ఫ్రాన్స్లో the tenth Avatar అని ఒక దేవాలయం చూశాను. ఏమిటని లోపలికి వెళ్ళి చూస్తే గాంధీ గారి విగ్రహం ఉంది, చలవరాతి విగ్రహం. రోజుకు మూడు మాటలు గులాబీ పువ్వుల దండలు మార్చి షోడశోపచార పూజ చేస్తున్నారు. So we the Indians sub humans we have to grow still అని అంటుంది. ఇప్పుడు ఇక్కడ కానీ మోషన్ అయ్యే చోట కానీ చెవులోంచి చీమ వస్తూ ఉంటే ఇదంతా వరుస్తుంది. ఒక్కొక్కప్పుడు టైఫాయిడ్ మొదలైనటువంటి వాటిలో డేంజరస్ సిచ్యువేషన్లో కంటెంపడి నీరు వస్తూ ఉంటే ఇదంతా ఒరిసి పుండు పడుతుంది, ఎక్స్కోరియేషన్. అలాగే కొందరికి రాత్రిపూట చొంగ వస్తుంది, లాలాజలం, ఇదంతా అలా సారపడుతుంది, పుండు అవుతుంది. అలాగే కొందరికి టైఫాయిడ్ మొదలైనటువంటి వాటిలోనే అడ్వాన్స్డ్ కేసెస్లో యూరినేషన్ పోస్తూ ఉంటే పిల్లలకి పుండైపోతుంది. ఇవన్నీ కూడా దీని కిందికి వస్తాయి. ఈ డ్రగ్స్లో ఏదో ఒకటి ఉంటుంది, అక్యూట్ కానీ క్రానిక్ కానీ. సల్ఫర్ వాళ్ళకి లైఫ్ లాంగ్గా క్రానిక్గా ఉంటుంది. వీళ్ళందరూ కూడా క్రానిక్ పేషెంట్స్ ఉంటారు కనుక స్కిన్ ఒకటి చూసుకోండి. ఇందా చెప్పిన డ్రగ్స్ అన్నీ ఎలా అయితే కదా వీటన్నిటిలో స్కిన్ అన్క్లీన్ స్కిన్ అని. కానీ ఏమంటారంటే ఆ రసి ఇక్కడంటే కురుపులు వచ్చినాయండి అంటారు. దీనికి ఆ రసి అంటే కురుపులు అంటే అది అంటువ్యాధిగా అక్కడి నుంచి ఇక్కడికి అంటువ్యాధి రాదు. ఆ రసిలో ఉన్నటువంటి ఫార్మ్ అయినటువంటి కెమికల్స్ వల్ల స్కిన్ ఎఫెక్ట్ అవుతుంది. అంటువ్యాధి మనిషిలో ఉంటుంది కానీ చర్మం మీద ఉండదు. ఇది next next strong modality, very important, అందరూ గుర్తుంచుకోవాల్సిందే ఇది. ఇంకా ఏ డ్రగ్కి దాదాపు లేదనవచ్చు. ఇందాక చెప్పింది indicated remedies fail to act అంటే సరైన సరి అయిన ఔషధములు పనిచేయుట లేదు. హోమియోపతిగా మనం డ్రగ్ జాగ్రత్తగా హిస్టరీ ఆఫ్ the case తీసుకుని జాగ్రత్తగా సెలెక్ట్ చేసాం, చేసి సరైన డ్రగ్ వేసాం. వేసిన తర్వాత ఏమీ అసలు మార్పు మంచికి కానీ చెడుకు కానీ రెస్పాన్స్ లేదు. టైఫాయిడ్లో వస్తుంది ఇలాంటి కండిషన్, న్యూమోనియాలో వస్తుంది ఇలాంటి కండిషన్, కలరాలో వస్తుంది. అప్పుడు మనకి టైం అంటే ఉండదు, నిమిషాలు ఉంటాయి, లేకపోతే ఒక్కొక్కటి గంటలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. కొన్ని వారాలు చూడండి మందు పనిచేసిందో లేదో అనేటువంటి పంచాంగం చేస్తే లాభం లేదు. అది క్రానిక్ డిసీజెస్ సంగతి. అది ఇక్కడ కొన్ని క్షణాలు కూడా ఒక్కొక్కప్పుడు చూడటానికి అవకాశం ఉండదు. జాగ్రత్తగా డెసిషన్ తీసుకోగలగటం ఉంటుంది క్రమంగా ఎక్స్పీరియన్స్
ఈ సల్ఫర్ ఎంత పొటెన్సీ వేయాలండి? పొటెన్సీ ఎంత వేయాలి?
జబ్బును బట్టి. అక్యూట్ డిసీజ్ అయితే థర్టీ, క్రానిక్ డిసీజ్ అయితే టూ హండ్రెడ్, లేదా అంతకంటే మరీ అక్యూట్ కలరా మొదలైనది అయితే సిక్స్. అంటే డిసీజ్ ఎంత స్పీడప్ అయ్యి ఎంత అక్యూట్గా ఉంటే పొటెన్సీ అంత లో చేయండి, లేదా మెడిసిన్ క్వాంటిటీ అంత కొంచెం పెంచండి, క్రూడ్ క్వాంటిటీ లేకుండా. పొటెన్సీ లో అంటే అర్థం ఏంటి? Medicine a little more. మొన్న చెప్పాను, దెబ్బ తగిలింది, కాలు వాచింది, వెంటనే మధ్యాహ్నం అయ్యేటి కాలు వాస్తుంది. అప్పుడు ఆర్నికా టూ హండ్రెడ్ వేయకండి, థర్టీ వేయకండి, సిక్స్ వేయండి, రెండు మూడు డోసులు వేయండి. అంటే దాదాపు నూటికి డెబ్బై ఐదు పాళ్ల వాపు రాకుండానే ఇరవై ఐదు పాళ్ల వాపుతోనే సరిపోతుంది. మీరు టూ హండ్రెడ్ వేస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాపు వచ్చి తర్వాత తగ్గుతుంది, అంటే ఆ వస్తున్న దాన్ని ఆపదు. వన్ ఎం వేస్తే మొత్తం వాపంతా వచ్చి ఐదారు రోజుల్లో లోపల నుంచి మందు పనిచేసుకుంటూ వచ్చి ఎవర్రా వాపు నొప్పి తగ్గలేదంటే వస్తున్నా అంటుంది లోపల నుంచి. మందు లోపల నుంచి హోమియో సిద్ధాంతం ప్రకారం పనిచేస్తుంది. అంటే మోడాలిటీస్ లోపల ఉన్నటువంటి మెంటల్స్ వీటన్నిటికీ గుడ్ మార్నింగ్ కొట్టి వాళ్ళందరితో టీ పార్టీ డిన్నర్ పుచ్చుకుని అప్పుడు వచ్చి పనిచేస్తుంది. అంటే విఐపీఎస్ పనిచేసినట్టు పనిచేస్తుంది. అందుకని ఎంత డేంజరస్గా ఉంటే పొటెన్సీ దీంట్లో వెంటనే పనిచేస్తుంది. కేసు అటు ప్రోగ్రెస్ అవటం మానేసి కంట్రోల్ అవటం మొదలెట్టి పేషెంట్ ప్రోగ్రెస్ అవటం మొదలెడతాడు. ఇంకా మీరు ఆపేయండి మంది. నెక్స్ట్ పొటెన్సీ కావాల్సి వస్తే కాన్స్టిట్యూషన్ ఇండికేట్ చేస్తుంది, థర్టీ వేయండి. వేస్తే ఫైట్ చేయడం మొదలు పెడుతుంది. వైటల్ ఫోర్స్ కోడి పుంజుల్లే ఉంటుంది అప్పుడు. అది ఎక్కడొస్తుందంటే తేడా, వేద థర్టీ ఏముంది టూ హండ్రెడ్ అయినా వేయాలి అంటే టూ హండ్రెడ్ కంటే థర్టీ నాటి సరుకు అని అనుకునేటువంటి రాంగ్ ఇంప్రెషన్లో వస్తుంది.
అలా వస్తుంది. వాడెవడో కృష్ణ భక్తుడు అనుకో, వాడెవడో కృష్ణయ్య, రామయ్య, సీతాపతి, హనుమయ్య అంటే కృష్ణయ్యకి ఇవ్వండి ఓటు అన్నాడు. అంతేగాని వాడు ఎవడు పనిచేస్తాడో వాడికి ఇవ్వండి అని కాదు. అలా ఉంటుంది సెలక్షన్. మన పెద్ద పొటెన్సీ సెలక్షన్ అంటే మన అభిమానాలు అక్కడ పనిచేస్తాయి తప్ప కావలసింది వేయటం కాదు కదా. అల్లుడు గారికి బూటు కొనండి అంటే షాపులో ఉన్న సైజులో మ్యాక్సిమం సైజు కొనండి అన్నట్టు వాడు. కొనకపోతే వాడు తొడుక్కోట. అలా ఉంటుంది ఎక్కువ పొటెన్సీ మందంటే.
మదర్ టించర్ కూడా వాడొచ్చునండి. Mother tincture.
Very rarely కొన్ని డ్రగ్స్ వాడచ్చు, కొన్ని డ్రగ్స్ అవసరం ఉండదు. కనుక దీంట్లో
ఇండికేటెడ్ రెమెడీ పనిచేయకపోవడానికి కారణం ఏంటి?
అదే పనిచేయకపోవటానికి కారణం ఇంటర్నల్ డిసీజ్ కాల్డ్ సోరా. ఆ లోపల ఉండి ఈ వేస్తున్నటువంటి మందుల ఎడల వైటాలిటీని రియాక్ట్ చేయనీయకుండా అడ్డుతుంది. సైంధవుడు అడ్డాడని విన్న కథ అలా అడ్డు. ఇప్పుడు సల్ఫర్ వేస్తే ఏం చేస్తుంది? ఆ అడ్డిన చోట అడ్డు తీసేస్తుంది. తీసేయగా ఇంకో డోస్ ఇండికేటెడ్ రెమెడీ వేయకూడదు, ఎందుకంటే అంతకు ముందు మనం వేసిన డోస్ ఉంది కదా, అది టక్కన పనిచేస్తుంది. మీరు సల్ఫర్ వేసిన తర్వాత ఐదారు గంటల్లో పేషెంట్ రికవర్ అవుతాడు. మనం అనుకుంటాం ఏ మందు పనిచేయలేదు, సల్ఫర్ పనిచేసిందని. సల్ఫర్ పనిచేయలే, ఇంతకు ముందు వేసిన మందుని సల్ఫర్ పనిచేయించింది. అంచేత ఇంకో డోస్ వేస్తే మళ్ళీ కల కలిపి అయిపోతుంది.